ప్రతిష్టాత్మకమైన రాజమహేంద్రవరం చాంబర్ ఆఫ్ కామర్స్ అధునాతన నూతన భవన ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక కథనాన్ని వీక్షిద్దాం. రాజమహేంద్రవరం చాంబర్ ఆఫ్ కామర్స్ కు ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే ఘనమైన చరిత్ర, కీర్తి ఉన్నాయి. ఉద్యమాలు, పోరాట స్ఫూర్తికి ఇక్కడి చాంబర్ పెట్టింది పేరు. రాజమహేంద్రవరం చాంబర్ ఆఫ్ కామర్స్ భవనం కూడా చారిత్రాత్మకమే. వర్తకుల సంఖ్య, అవసరాలు పెరగడంతో లక్ష్మీనారాయణ జవార్ నేతృత్వంలోని పాలకవర్గం మూడేళ్ల క్రితం అధునాతన చాంబర్ భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. దాతల సహకారంతో సుమారు రెండు కోట్ల రూపాయల వ్యయంతో లిఫ్టు, ఏసీ, ఇతర సౌకర్యాలతో నిర్మించిన ఈ భవనాన్ని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ వంటి ప్రముఖుల చేతుల మీదుగా ప్రారంభించేందుకు చాంబర్ నాయకత్వం సన్నాహాలు చేస్తోంది. చాంబర్ చరిత్రను ఒక్కసారి పరిశీలిస్తే పంతొమ్మిది వందల నలభై ఆరులో జట్టు కార్మికులతో ఏర్పడిన సమస్యలను ఎదుర్కొనేందుకు కొంతమంది ఉత్సాహవంతులైన వర్తకులతో రాజమండ్రి చాంబర్ ఏర్పడింది. నాటి బ్రిటిష్ పాలకులతో ఆంగ్లంలో మాట్లాడేందుకు వీలుగా మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ తండ్రి విద్యావంతులైన ఉండవల్లి సుబ్బారావును తొలి అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. అప్పటికి దానికి సొంత భవనం లేదు. సుబ్బారావు, దేవత రామ్మోహన్ రావు వంటి నాయకులిళ్లలో సమావేశాలు జరిగేవి. పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఎనిమిది మధ్య కొత్త రాంబాబు అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ప్రస్తుత చాంబర్ భవనం ఉన్న కట్టడాన్ని చాంబర్ కామర్స్ కార్యకలాపాల కోసం అద్దెకు తీసుకున్నారు. దివంగత మాజీ ఎమ్మెల్యే ఏసీవై రెడ్డి చాంబర్ అధ్యక్షులుగా ఉన్నప్పుడు అదే ప్రాంతంలో సొంత భవనాన్ని సమకూర్చుకున్నారు. ఆ సమయంలో జరిగిన ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకలను అప్సరా హోటల్ మేడ మీద నిర్వహించారు. ఈ వేడుకలకు నాటి ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆకుల వీర్రాజు అధ్యక్షులుగా ఉన్నప్పుడు స్వర్ణోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో నేటి నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేవలం వర్తకుల శ్రేయస్సు, హక్కుల కోసం పనిచేసే సంస్థ మాత్రమే కాదు, రాజమండ్రి నగర ప్రజల జీవితంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా స్పందించి భాగస్వామ్యం వహించే వేదిక. రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పక్షాలను కలుపుకుని రాజమండ్రి నగర సర్వతోముఖాభివృద్ధికి ఉద్యమించిన ఘటనలు అనేకం ఉన్నాయి. స్వాతంత్ర సమరయోధులు సారథ్యం వహించిన సంస్థ the Rajahmundry chamber of commerce. Rajahmundry పట్టణ మున్సిపల్ చైర్మన్, శాసనసభ్యులను అందించిన ఘనకీర్తి రాజమండ్రి చాంబర్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన విషయం. చాంబర్ అధ్యక్షులుగా పనిచేసిన ఏసీవై రెడ్డి ఆ తరువాత మున్సిపల్ చైర్మన్ గా, ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రౌతు సూర్యప్రకాశ్రావు చాంబర్ అధ్యక్షులుగా పనిచేసిన తర్వాతే ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇంతటి ఘనచరిత్ర కలిగిన రాజమహేంద్రవరం చాంబర్ ఆఫ్ కామర్స్ వందేళ్ల వేడుకల వైపు పరుగులు తీస్తోంది.
నేను Maddula Muralikrishna, secretary, chamber of commerce, Rajahmundry. మా ప్రెసిడెంట్ గారు లక్ష్మీనారాయణ జవార్ గారు. మేమిద్దరము కలిసి రెండు వేల పంతొమ్మిదిలో ప్రెసిడెంట్ సెక్రటరీగా ఎన్నుకోబడినాము. ఆ రోజున ముందర మేము ఇచ్చిన వాగ్దానం ప్రజలకి రా ఆ రోజుకి ఉన్న బిల్డింగు పాతదైపోయి మున్సిపాలిటీ వాళ్ళు పడగొట్టేస్తాననే పరిస్థితిలో ఉండేది. దానిని మేము వాగ్దానం ఇచ్చి ప్రజలకి కొత్త బిల్డింగ్ పునాదులతో సహా కడతామని చెప్పి వాగ్దానం ఇచ్చాము. అలాగే మా ప్రెసిడెంట్ గారు హండ్రెడ్ పర్సెంట్ సహకరించి అన్ని రకాలుగాను మేము రెండు వేల ఒకటిలో దీనికి పునాది వేశాము. తర్వాత దీన్ని వ్యాపారస్తులు ఇచ్చిన విరాళాలతో దీన్ని ఇంత సర్వాంగ సుందరంగా దిద్దాము. ఇంతకుముందు చాలా తక్కువ అద్దెలు వచ్చాయి. రా ఛాంబర్కి పది పైసలు కావాలంటే ఎవరినో అడిగి ఆ కార్యక్రమాన్ని చేసే పనిలో ఉండేవాళ్ళం. కానీ ఈ రోజున స్వయం సమృద్ధిగా మొత్తం ఏ చిన్న చిన్న కార్యక్రమాలు జరిగినా.
మిగతా లోకల్ ఎమ్మెల్యేస్, ఎంపీస్ అందరూ కలిపి ఈ నెలలో ఓపెనింగ్ చేసేస్తాం.
రాజమండ్రి వర్తకులు జట్టు కార్మికుల సమ్మె కారణంగా ఒక సంఘంగా ఏర్పడి వాళ్ళతో సంప్రదింపులు జరపాలి, లేకపోతే వ్యవహారం జరపడం కోసం రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అనేటటువంటి సంస్థని నెలకొల్పారు. అప్పట్లో దీని సంస్థాపక అధ్యక్షులుగా, ఎందుకంటే అది బ్రిటిష్ హయాం, బ్రిటిష్ అధికారులతోనూ మధ్యవర్తులుగా మాట్లాడాలి కాబట్టి కాస్త ఇంగ్లీష్ భాషా పరిజ్ఞానం అవి ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళు కావాలి అని ఆ రోజుల్లో వర్తకంలో అంత పెద్ద చదువులు చదివి లేకపోతే ఇంత ఇంగ్లీషు వ్యవహారాలు చట్టాలు మాట్లాడేటటువంటి వర్తకుల సంఖ్య చాలా తక్కువ, ఏలు మీద లెక్క కట్టేవి. అందులో దేవత రామ్మోహన్ రావు ఒకరు, కక్కిరాల ఆత్మారాం గారు ఒకరు, ఇలా ప్రముఖులతో పెడితే అధికారులతో ఇంగ్లీష్ భాషలో సంప్రదించడానికి కాస్త అనువైన మనిషి అని చెప్పి ఉండవల్లి సుబ్బారావు గారని, అంటే మన రాజమండ్రికి రెండుసార్లు ఎంపీ చేసినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారి యొక్క తండ్రి గారు, ఆయనది కలప వ్యాపారం, ఆయన్ని సంస్థాపక అధ్యక్షుడిగా పెట్టి రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ని నెలకొల్పారు.